News 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో శ్రీ ధనుర్మాస ఉత్సవ సందర్భంగా లోక కళ్యాణార్థమై భగవత్ భాగవత ఆచార్య అనుగ్రహ ప్రాప్తికై గురువారం 8వ రోజు నవాహినిక, ఏకకుండాత్మక, విశ్వక్షేణ ఇష్టి మూలమంత్ర హవనం, గణపతి అభిషేకం జరిగింది. పూర్ణాహుతితో ఈనాటి కార్యక్రమాలు ముగిశాయి. రేపు 9వ తేదీ శుక్రవారం శ్రీ యాగము, మహాపూర్ణాహుతి ఉంటాయని నిర్వాహకులు చిన్నస్వామి తెలిపారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈనాటి కార్యక్రమంలో అర్చకులు నంబి నరసింహాచార్యులు, నంబి విష్ణువర్ధనాచార్యులు, తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రాధాకృష్ణ శర్మ, శ్రీరంగ వైభవ్, విష్ణుచరణ్, నవీన్ శర్మ, రాఘవ శర్మ, అజిత్ కుమార్ శర్మ, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు పాల్గొన్నారు.
జ్యోతిష్మే సోష్చమే ప్రాణశ్చమే పానశ్చమే వ్యాశ్చమే ఆదిశమే వాక్చమే వంశమే చక్షుష్మే శ్రోత్రంచమే లక్ష్యమే మనంచ మోజశ్చమే ధనశ్చ ఆయుష్మే జరాచ ఆత్మాచమే తనుచమే శర్మచమే వరమచమే జ్ఞానమే స్థాచమే మరోగ్నిచమే శరీరాచమే
ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భావశ్చ మే వశ్చ మే భశ్చ మే దేవాచ మే మహిమాచ మే వరిమాచ మే ప్రతిమాచ మే వస్నాచ మే ద్రాభుజాచ మే వృద్ధ చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగశ్చ మే ధనం చ మే వశశ్చ మే దిశశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే దర్శనాచ మే సూక్తం చ మే సుమతం చ మే కృతం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యశ్చ మే సుఖం చ మే సుమతం చ మే వృద్ధం చ మే కృతం చ మే కృతిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే
మయశ్చ మే వ్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌహృదశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వరశ్చ మే యశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యుక్తాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే దుశ్చ మే దుశ్చ మే జ్ఞాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శీలంచ మే లయశ్చ మే హృదంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నవిత్తంచ మే భయంచ మే సుఖంచ మే శైలంచ మే శూషాచ మే
మే బహుచ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే పూజవాశ్చ మే దశ్చ మే క్షశ్చ మే ప్రియశ్చ మే జవాశ్చ మే మాసాశ్చ మే శిలాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధుమాశ్చ మే వసాశ్చ మే ప్రియంగవశ్చ మే నమశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే
అశ్వాచ మే మృత్తికాచ మే గిరియశ్చ మే పర్వతాశ్చ మే శిఖరాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే తీర్థంచ మే ప్రభుశ్చ మే చామంచ మే రోహంచ మే అగ్నిశ్చ వాపశ్చ మే వీరదశ్చ భోజనేశ్చ మే కృష్ణపశ్చ మే గ్రామ్యాశ్చ మే పశువారణ్యాశ్చ యజ్ఞేన కల్పతాం విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే వసుచ మే వశ మే కర్మచ మే శక్తిశ్చ మే అర్థశ్చ మే ఇమశ్చ మే ఇదిశ్చ మే గతిశ్చ మే
అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మ ఇంద్రశ్చ మే మిత్రశ్చ మ ఇంద్రశ్చ మే.
వరుణశ్చ మే ఇంద్రశ్చ మే త్వష్టా చ మే ఇంద్రశ్చ మే ధాతా చ మే ఇంద్ర
మే దివరిశ్చ ఉపాగుంసశ్చ మే అంతర్యామశ్చ మే ఇంద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మే అశ్వినశ్చ మే ప్రతిమశ్చ శుక్రశ్చ మే మందిగ్రహశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే ఉదగ్రహశ్చ మే గ్రాహ్యాశ్చ మే ఇంద్రాగ్నిశ్చ మే వైశ్వదేవశ్చ మే తదీయాశ్చ మే మాహేంద్రశ్చ
మే పకటాశ్చ మే వపులశ్చ మే స్వరాకారశ్చ మే
సూర్యశ్చ మే ప్రాణశ్చ మే విశ్వమేధశ్చ మే పృథివీ చ మే దితిశ్చ మే దితిశ్చ మే ద్యౌశ్చ మే
జై శ్రీమన్నారాయణ. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రువో వనియత కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్వితం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. జగిత్యాల పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులను తెలియజేస్తూ, స్థానికమైనటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో గత 8 రోజులుగా లోక కళ్యాణార్థమై సంకల్పించి పెద్దల అనుగ్రహం చేత, ఆచార్యుల యొక్క మంగళ శాసనాల చేత కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు 8వ రోజు నాడు విశేషించి విశ్వక్సేన ఇష్టి ఆరాధన సహిత మూలమంత్ర హవనాన్ని, అలాగే గణపతి అధర్వణ శీర్ష సహస్రావర్తన అభిషేక కార్యక్రమాన్ని కూడా మనం లోక కళ్యాణార్థమై అందరం కలిసి చేసుకోవడం జరిగింది. ఇది చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రకృతిపరమైనటువంటి విపత్తుల నుంచి భగవంతుడు మనకు అందరినీ కాపాడాలి అనే సదుద్దేశం చేత, బ్రాహ్మణోత్తముల చేత, ఆచార్యుల యొక్క అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అందరికీ కూడా ధర్మంగా పరిపాలన చేస్తే, ధర్మబద్ధమైనటువంటి విధానంగా ఉంటే భగవంతుడు ధర్మంగా ఉన్నటువంటి వ్యక్తులను కావచ్చు, ధర్మపరాయణమైనటువంటి పృథ్వీ మనది భారత భూమి, ఈ ధర్మభూమి, కర్మభూమి. కాబట్టి ఈ భూమిలో నిత్యం ఏదైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే సంతుష్టం జరిగి కర్మను అనుభవించడానికి ఉన్నటువంటి ఈ భూమి కాబట్టి ఈ భూమిలో మంచితనంగా చేసేటువంటి ఫలితాలకు మంచిగా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడని భావన చేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని మనం చేసుకున్నాం. కాబట్టి ఇటు కార్యక్రమంలో భగవద్భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క ఇష్టాకామ్యాలు ఏవైతే ఉన్నాయో భగవంతుని చరణ సన్నిధానానికి సమర్పించడం జరిగింది. తద్వారా వారందరికీ కూడా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారి కోరికలన్నీ కూడా నెరవేరాలని, లోక కళ్యాణార్థమైనటువంటి విధానం కలగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.